సహకార యూనియన్ అధికారులకు మరియు సంఘ వ్యాపార అభివృద్ధికి నిధులు మంజూరు చేసిన ఐసిడిసి అధికారులకు, సరి అయిన సమయానికి సలహాలందించున్న రెవెన్యూ అధికారులకు మరియు రైతులకు సరి అయిన సహా సమయంలో సలహాలు ఇచ్చి అధిక పంట దిగుబడులకు తోడ్పడుతున్న వ్యవసాయ అధికారులకు మరియు సంఘ సభ్యులకు ప్రమాద బీమా సౌకర్యం కలిగించిన ఇన్సూరెన్స్ కంపెనీ వారికి కృతజ్ఞతలు. సంఘ యజమానులైన సభ్యులకు వార్షిక నివేదిక ద్వారా మహాజన సభను జయప్రదం చేసినందుకు సభాముఖంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయచ్చు. పరస్పర సహకారం కొనసాగాలని కోరుతూ ఇంతటితో సమావేశంలో ముగించుచున్నాం. జై సహకారి. ఒక రూపాయి సిసి బ్యాంక్ మార్జిన్ కరెంట్ ఖాతా దర్పల్లి నందు ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయి, కరెంట్ ఖాతా ఎస్బీఐ దర్పల్లి ఇరవై వేల రూపాయలు మాత్రమే వసూలైనవి. సభ్యులందరూ సకాలంలో అప్పులు చెల్లించి సంఘ అభివృద్ధికి పాటుపడగలరని కోరుతున్నాం. ఈ సంవత్సరము గడిచిన కాలం కంటే సంతృప్తికరంగా దీర్ఘకాలిక రుణాలు వసూలు కాలేవు. ఇంకనూ సభ్యులు అందరూ వచ్చే సంవత్సరంలో వసూలు చేయుటకు పూర్తి సహాయ సహకారాలు అందించగలరని కోరుచున్నాము. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నందు కొత్త సభ్యులకు స్వల్పకాలిక రుణాలు మంజూరు కొరకు, ల్యాండ్ డెవలప్మెంట్ కొరకు రుణాలు మంజూరు కొరకు ప్రతిపాదనలను పంపడం జరుగుతుందని తెలియపరచడమైనది. ఎరువులు, పురుగు మందుల అమ్మకాలు ఈ రబీ సీజన్ లో అనగా
మన సంఘానికి లాభం వచ్చింది. అదే అదే తర్వాత బీస్ పీస్ మూడు వేల ఇరవై ఏడు బస్తాలకు గాను ఒక లక్ష ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి మరియు మొన్న మొన్ననే మన నూతనంగా ఎన్నికైనటువంటి రమేష్ కుంట రమేష్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. రమేష్ రెడ్డి గారు మొన్న నిన్ననే నిన్న మొన్న ఒక ప్రకటన చేసారు, రైతులకు ప్రమాద బీమా లక్ష రూపాయలు ఉండే దాన్ని రెండు లక్షలకు పొడిగించారు. ఇంకా ఏమన్నా పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు కూడా అవుతుంది, వారం రోజులు అవుతుంది. అట్లా రైతుల మీద ప్రేమ చూపించి వాళ్ళకు బ్యాంక్ తరఫున లక్ష రూపాయలను రెండు లక్షలు చేసినందుకు మనకు అన్ని గ్రామాల తరఫున అందరి తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్న రమేష్ రెడ్డి గారికి. మరియు మన ప్రభుత్వం మనకు ఐదు వందల బోనస్ ప్రకటించింది, అది తొందరగా చేస్తే రైతులందరి తరఫున వాళ్ళకు ధన్యవాదాలు, మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇస్తే కూడా బాగుంటది. ప్రభుత్వం మనందరికీ అన్ని విధాలుగా ఆదుకుంటుంది. వారికి మనం అడిగిన వెంటనే ఏది అడిగినా సానుకూలంగా స్పందిస్తున్నటువంటి డీసీబీ చైర్మన్ కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా పై అధికారులందరికీ యూరియా బస్తాలు పదమూడు వేల ఏడు వందల అరవై బస్తాలకు గాను ఒక కోటి తొంభై రెండు ఒక లక్ష తొంభై రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు. వరి కొనుగోలు కేంద్రం చాలు చేయబోతున్నాం. కొట్టాలపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అడిగిన వెంటనే ఇచ్చి డీసీఓ గారు. మనకు సెంటర్లు తక్కువ ఉండే, ఐదారు సెంటర్లు ఉండే, ఎనిమిదికి కొత్త సెంటర్ ఇచ్చారు ఈసారి. డీసీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది. తీసుకోవచ్చు. ఇంకెవరైనా రైతులు మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు. ఒక్క లక్ష ఎనభై ఏడు వేల తొంభై ఎనిమిది బస్తాలు రైతులకు ఇచ్చిన స్వల్పకాలిక రుణాలు తొమ్మిది మంది రైతులు ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు. మొత్తం మన సంఘ మనం ఎన్నిసార్లు స్వల్పకాలిక రుణాలు వాళ్ళు అసలు ముంగడికి వస్తలేరు. ఎంత తీసుకున్నా కానీ ఇచ్చేటందుకు మన మధ్య మొన్న వారం పదిహేను రోజుల నుంచి మన బ్యాంక్ మేనేజర్ ఎవరు ఇల్లు కట్టుకున్న భూమి రిజిస్ట్రేషన్ యాభై లక్షలు కానీ లోన్ ఇయ్యేందుకు, హౌసింగ్ లోన్, హౌస్ లోన్స్ కానీ ఏదైనా నాలుగు వేల ముప్పై మూడు రూపాయలు. ఎరువులు అమ్మకంపై వచ్చిన లాభం మొత్తము మూడు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల యాభై మూడు రూపాయలు. తెలంగాణ ప్రభుత్వం సివిల్ సప్లై నుండి రావాల్సిన కమిషన్ ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై నాలుగు ఒక సీజన్ వచ్చేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది తెలంగాణ ప్రభుత్వం సివిల్ సప్లై నుండి ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు. సహకార సంఘ గౌరవ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. నేడు మన సంఘం యొక్క అరవై నాలుగవ అర్ధవార్షిక నివేదిక మహాజన సభ సమక్షంలో ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గల సాధించిన ప్రగతి, నిర్వహించిన కార్యక్రమంలో వార్షిక నివేదిక సమీక్ష సమీక్షించుటకు తామందరికీ తామందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఈ మహా మహాజన సభ ఆహ్వానాన్ని స్వీకరించి సభకు హాజరైన సంఘ సభ్యులైన గౌరవ సభ్యులకు, పాలకవర్గ సభ్యులకు హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నిర్వహించిన వివిధ కార్యక్రమాలు, సాధించిన ప్రగతి ఆమోదం కొరకు అరవై నాలుగవ అర్ధవార్షిక నివేదిక అందించడమైనది. సంఘ పరిధిలో గ్రామాలు హొన్నాజిపేట్, గడ్కోల్, కొటాల్పల్లి, ముషీర్నగర్, వాడి, నడిమితండ, మధుల్తండ, మెట్టుమర్రితండ గల ఎనిమిది గ్రామాల సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు మన సంఘం సంఘం తరపున నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. సంఘం తరపున అందరి అందరి తరపున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.